పోయిన ఈ కుర్రడు కుమారుడు లోహితుడా? చిచి నాయనా, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక. వీడెవ్వణ్ణైననేమి, నా విధియందు నేను అప్రమత్తుండనై మెలంగెద. ఓ మానిని.
అయ్యా.
నీవెవ్వతవైన మాకేమి గాని, మా యాజ్ఞ లేక ఈ కాటికి శవము నేల కొని తెచ్చితివో ముందు చెప్పుము.
పూజ్యుడా, శవదహనమునకు కూడా ఒకరి ఆజ్ఞ కావలనా?
ఆ ఇచ్చటి కాటి చట్టంబులు బొత్తుగా గుర్తిరుంగలేకున్నావే.
కాటి చట్టముల
ఎరుగవా?
ఎరుగనయ్యా.
ఎవ్వరు కాని దహింపవలసిన శవమును తెచ్చి ముందు మాకు చూపి చెల్లింపవలసిన సుంకము చెల్లించినను కానీ దహన కార్యమునకు పక్కన విప్పరు. నీవు బలు తెగువదాని వలె ఉన్నావు గాని పద పద, ఇప్పుడైనా తెరవా తడవయ్యను మాకు. ఎలని చదవిక నీ కుమారుని కళేబరమావల పారనవు అంతవరకు పోవా సూళినైనన్ తలగోయగ ఊరకుందునా. ముదితవుగాననే పెరిగిపోయి ఇంకా తొలంగు నిచ్చట. శవమును పారవేయు.
ఓ దయామయ్య, ఎరుగక చేసిన నా నేరమును మన్నింపుము. విప్రుని ఇంట నూడిగము చేసుకొనిన కానీ గ్రాసవాసములు కలగని నిరుపేదరాలను ఏ విధమున కాటి సుంకంబు చెల్లింపగలనయ్యా? నేను ఏ విధమున కాటి సుంకంబు చెల్లింపగలను?
మానిని.
అయ్యా.
నీవు పేదరాలవైన మాకేమి, భాగ్యవంతురాలవైన మాకేమి, మాకీయవలసిన సుంకము చెల్లింపక శవదహనమును చేయరాదు. మాడ ఒక్కటియు పిండంబు తండులంబులను ఒక్క పాతయం మాకిచ్చినను గాని నేను ఈ శవమును దహింపనీయను. నన్ను కఠినాత్ముండని ఎంచినను సరియే. కులధర్మం వీటం బుచ్చి, కులధర్మం వీటిం బుచ్చి ఈ రీతిని కాటికాపరితనంబుచే జీవించు చండాలదాస్యనకు కరుణ. హరపద పూజకు తొలగి అంచెజుగొల్చి కులాభిమానముల్ సరగున వెచ్చబెట్టి హరిచందన కీర్తుల పీఠం గుచ్చి దుష్కరమగు వల్ల కాటికి అధికారిగా వచ్చిన దుష్ట బుద్ధికి కరుణదల్ప ఎక్కడిది, కరుణదల్ప ఎక్కడిది?
అయ్యో, ఎవరైనానేమి దీని రక్షణము తప్పు కాదు కదయ్యా.
తప్పు ఒప్పు మాకడ చెప్పుకుము, శవమును పారవేసి చూడుము.
అకటకట అకటకట ఎంత కాని కాలము సంభవించినది. విశ్వ విశ్వంభరా చక్రంబరకెల్ల ఏక చక్రాధిపత్యము వహించి కడకు కడకి కాటిలో చేరడు నేలకైనను స్వతంత్రుడకు నోచుకొనుకు పోయితివి కదా. అయ్యో నా తండ్రి, నీ ప్రారబ్ధమునకు నేనెంతను విలపిత్తును నాయనా, నీ ప్రారబ్ధమునకు నేనెంతను విలపిత్తును.
ఇంకా నేనేమని తలంపును? చనిపోయిన వీడు ఎవరో మహారాజు కుమారుడైనట్లు స్పష్టమైనది. మానిని,
అయ్యో,
నీవు నిజముగా రాచదేవేరి అయినచో, రాచదేవేరియే అయినచో మాకీయవలసిన సుంకము నీకడ లేకయుండునా? ఆలోచించుకును.
పూజ్యుడా, నేను ఇదివరకే విన్నవించుకొట్టిన కదయ్యా, కాల వైపరీత్యముచే ఉత్తమ పదవి బాసి శరీరం మాత్రం విభవనై ఉన్నానని. ఏ విధమున కాటి సుక్కంబు చెల్లింపగలనయ్యా?
నేనిది బొత్తుగా నమ్మను. ఇప్పుడు నీ వద్ద ఉన్న విభవము శరీరము మాత్రమే కాదు, ఆలోచించుకును.
అయ్యా, ఆలోచించుకునే చెప్పుచున్నాను, నా వద్ద ఏమీనూ లేదయ్యా, ఏమీనూ లేదు.
ఏమీను లేదా? బాల సూర్య ప్రభాకలితంపై వెలుగొందుచున్నయది, దానినే ఏ వెలకైన తెగనమ్ము.
పూజ్యుడా,
దళమౌ పయ్యదలో నడంగియు సముచ్చకాంతులి రెండలన్ మలయుపల్ దిశలన్ పదీయగల సీమన్ బాల సూర్య ప్రభాకలితంపై వెలుగొందుచున్నయది. అది మాంగళ్యంబుగా బోలు, అది మాంగళ్యంబుగా బోలు, అది మాంగళ్యంబుగా బోలు. దానిని ఏ వెలకైన తెగనమ్మి నీ సుతులకై వెచ్చించిన వెచ్చించిన చల్లదే.
ఆ దైవమా, ఆ దైవమా, దొడ్డవ సందేశుడు వశిష్ఠ మహర్షి ప్రభావము చే నా బతికిందక్క, నా బతికిందక్క. అడవిలకు భోజనము కాని నా మంగళసూత్రము ఒక చండాలుడు కంటపడను కదా, అది ఒక చండాలు కాదు, కాదు, ఇతడు చండాలుడు కాదు, ఇతడు చండాలుడు కాదు. నా పది హరిశ్చంద్ర చక్రవర్తి, నా పది హరిశ్చంద్ర చక్రవర్తి. స్వామి, స్వామి,
చంద్ర వీడు
స్వామి,
రోహితుడా.
అవును స్వామి.
సూర్యాన్వయమార్గి కౌస్తుభమణి తండ్రి పలుకవేమి, అప్పుడే నీకు నూరేళ్లు నిండులకు నీ కర్మలేమి కాలినదయ్యా అయ్యా. మోయలేదింకను మోపుగాయలుగాయ సర్వ సర్వం సఖా చక్రచలము మోయలేదే వ్రాయలేదింకను గర్వాయత్తుల జయించి అఖిల దిక్కుల విజయాక్షరముల వ్రాయలేదే. నిలుపలేదు కను, నిలుపలేదు కను సత్తుల కాంతను వరించి సింహాసనములని చినుసుతుని కన తల్లిదండ్రులకు మాకు, కన తల్లిదండ్రులకు మాకు ఇన్ని నీళ్లు విడువవలసిన పని కూడా నడుపలేదే. ఇన్ని పనులవే నీకు మన్యరేడా, ఇన్ని పనులవే నీకు మన్యరేడా, ఇన్ని పల్లవే నీకు మన్యమేదా ఎందుకీ జాడ లేచిరా అందగాడా. ఆ ఆ ఆ ఆ.
నాథ, తెల్లవారవచ్చుచున్నది. కుమారుని దహనమునకు కావలసిన తరుణోపాయమేదో ఆలోచించండి స్వామి, ఆలోచించండి.
దేవి.
స్వామి.
మందభాగ్యుండనై నిర్భాగ్యుండనై చండాల దాస్యమున పొట్టబోసుకొను నేను నీకే ఉపాయమున సహాయము చేయగలను? అందరికెట్టివో స్వవిషయమున అట్టివే కాటి చట్టము. నందనుడంచు వీని కరుణందని ఏలిన వాని ఆన మీరంతగవా సఖీ. కనికరమునకింత ఎడము లేదు మాడల్ దొరకీయగ ఇప్పుడు చటం చితివేర్చుటకు ఏను కర్తనా. కనుక ఎలాగునైనా మీ దొరసాని కడకేగి మా స్వామికి ఇవ్వవలసిన మాడయు సంపాదించుకుని రమ్మ. కుమారుడు కదా అని నాకిందు రావలసిన పిండాసనము మానుకొనుట దక్క వేరుండు లేదు దేవి. పొమ్ము, శీఘ్రముగా పొమ్ము. అంతదనుక కుమారుని కళేబరము నేను చూచుచుండెద దేవి, శీఘ్రముగా పొమ్ము.
అలాగే స్వామి.
నాయనా, నీ ప్రాణమున కాకాల సర్పమెక్కడ దాపురించెనురా తండ్రి. నిన్న పన్నగ ముగ్ర శంకరమా తండ్రి తల్లి నింగీరి ఏమన్నావో? అప్పుడెంత బాధపడితో ఆ పుత్రకా నాగునై ఎన్నో మన్నములందినావు, ఇప్పుడిట్లేగాగిలైపోవా నే కందారం కలలైది నీ ఎడ కృతజ్ఞత్వంబు వాటిల్చి. కాటి పన్నుకైపోయిన దేవి ఇంకను రాకున్నది ఏమా కలకలము? ఏమది?
ఓ వీరదాసు, ఈమె మహారాజు గారి కుమారుడు శిశాంతిని.
అయ్యా, శిశుహంత్రియా? ఎక్కడ?
ఆమె
ఈయమ చంద్రమజయ్యా, మీరు నేరస్థాపన ఎందు పొరపాటు పడలేదు కదా?
పొరపాటో గ్రహపాటో తెలియదు. రాజుగారి ఆజ్ఞ పాటించుము, ఆమె శిరస్సు ఖండించుము.
అటు నేనయ్యా. దేవి, నీవు శిశుహంతకివా?
కాదు స్వామి.
ఎట్లు?
నాథ,
అట్లు
అవతరింపుడు. అట్లు మీ చేసెలవందుకుని దారిలో పోవచుండ ఒక బాల శవము నా కాలికి తగిలినది.
పోవచ్చుండా
అంత మతి చెలించిన దాననే అది మన కుమారుడిదేమోనని పరికింపుచుండ రాజభటుల చోటికి వచ్చి, ఓసి పాపాత్మురాల, రాజబిడ్డ నేల చంపితివని ఒక నగల మూట నా ఒడిన పడవేసి దొంగ చిక్కెనని నన్ను తన్నచో రాజ్య సాన్నిధ్యమునకు కొనిపోవా. ఆ రాజు న్యాయాన్యాయాలు ఆలోచింపకుండా నా శిరస్సు ఖండించమని ఆజ్ఞాపించను స్వామి. ఇది ఏ నా నిందకు కారణము?
అకటకట అకటకట ధర్మమునకు నేటికెంతటి కాని కాలము సంభవించినది. తమ చిత్తంబు మెప్పింపవలయునని సేవకులెవ్వరిపైనను నేరం ఆరోపించి తన ఎదుట నిలిపిన తోడని న్యాయాన్యాయములు కూడా విచారింపక నిరపరాధుల సాపరాధులుగా చేసి శిక్షించుచుండిన ఇలాంటి రాజులు ఉండిననేమి మండిననేమి కాంతా. జగదేక పావనివి ఈ అన్యాయపు నింద నీకా కల్పించుట రాజు నిర్దయుడే. న్యాయము చూడడే. లోకం అంతయో అస్తంచనే. దయాళుడైన దేవుండు లేడే కాపాడగా. మానిని మణి గతమెల్ల మరచిపోము. ఓ పదిల పరపము ఏకాగ్రత హృదయ వృత్తి భక్తి కడసారియా భగవంతు గూర్చి నేత్రయుగ్మంబు మోర్చి ధ్యానించుకోము. గతమెల్ల మరచిపోము.
నాథ, ఇవి ఏ నా కడసారి ప్రార్థనములు, స్వీకరించండి స్వామి. పరమేశ్వర.
హృదయమా హృదయమా సతికిన రుణమెల్ల సరిపోయే నీకేటి ఆశయి నెలతపైన. మోహమా మోహమా నీ కాలము గతించె మా చెంత బ్రతుకు మిందేని దంపతుల పొంత. దుఃఖమా దుఃఖమా నీవు దొసగు తప్పదు మాకు తొలగి పొంగింకమా తలపు వీడి. ఖడ్గమా ఖడ్గమా మానిని కంక రక్తము కూడా చవి చూడగలవు నిశ్చలతగునుము. సత్యమునకై హరిశ్చంద్రు వంశమంతరించడుగాక శ్రీకరుని పైన మనసు గురి చేసి హా చంద్రమతి.
తండ్రి హరిశ్చంద్ర, ఆగాము జయమే గెలిచి నువ్వు గురువే ఓడితివి.
గురవేమో జయమేమో నేను మన మహాత్మా, నేను మాత్రము నా పూనిక మానను. సత్యమునకై హరిశ్చంద్రు వంశమంతరించడుగాక శ్రీకరుని పైన మనసు గురి నిలిపి హా చంద్రమతి సతీ.
హరిశ్చంద్ర, ఆగాము నీ సత్యదీక్షకు వచ్చి పార్వతీ పరమేశ్వరుడు ప్రత్యక్షమైనారు. నీ కుమారుడు కూడా సజీవం చేసినాడు.
దేవి పరమేశ్వరుడు ప్రత్యక్షమైనారు. అరుగో చూడుము. హరహర మహదేవ శంభో, హరహర మహదేవ శంభో, హరహర మహదేవ శంభో. శంభో.